కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ mla jeevan reddy ఫైర్ అయ్యారు. revanth reddy హైడ్రా పేరుతో డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డారు. హైడ్రా విషయంలో పేదల పక్షాన నిలిచిన హైకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. ఇందిరాగాంధీ హయాంలో గరీబీ హటావో అనే నినాదం ఉండేదని, రేవంత్ పాలనలో గరీబ్ కో బగావో అన్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. revanth reddy హైడ్రా పేరుతో పంచభూతాలను దోచుకుంటున్నారన్నారు. వెంటనే హైడ్రాను రద్దు చేయాలని, కూల్చడాలు మానుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రుణమాఫీ చేయకపోతే ఆర్మూర్ రైతులు కాంగ్రెస్ నేతలను తరిమి కొడతారని హెచ్చరించారు. మూసి ప్రక్షాళన పేరుతో భారీ కుంభకోణం చేస్తున్నారని ఆరోపించారు. అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందేలా చూడాలని కోరారు.
విషయంలో పేదల పక్షాన నిలిచి హైకోర్టు చేసిన వ్యాఖ్యలకు నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నా. గతంలో కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ గరీబోంకు హటావో అనే నిదానం ఉండేది. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి గరీబోంకు భగావో అనే నినాదంతో హైదరాబాద్లో ముందటికి వెళ్తా ఉన్నాడు. కాంగ్రెస్ అంటేనే తెలుసు కాల్చడాలు, కూల్చడాలు, పేల్చడాలు అని చెప్పి తేలిపోయింది. కాంగ్రెస్ అంటేనే కన్స్ట్రక్షన్ కాదు డిస్ట్రక్షన్ అని తేలిపోయింది. హైడ్రా పేరు మీద ఇలా I diversion tactics చేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మరి ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ అంటే ఒక కాంగ్రెస్ అని, ఒక స్కామ్ల పార్టీ అని, father of the corruption party Congress party అని ప్రజలందరికీ తెలుసు. ఇవాళ revanth reddy గారు రాహుల్ గాంధీతో ఒప్పించి వెంటనే హైడ్రా విధి విధానాలను మానుకోవాలా, ఆ హైడ్రాను రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.